Welcome to A P power news.
N T R జిల్లా విజయవాడ వన్ టౌన్లో కాళికాదేవి చంద్రబాబు ఫ్లెక్సీలతో బుద్దా వెంకన్న ఆధ్వర్యంలో ఊరేగింపు. బుద్ధ అప్పారావు నిలయం నుంచి దుర్గాగుడి వరకు వెంకన్న పాదయాత్ర. టోల్ గేట్ వద్ద ఉన్న దుర్గమ్మకు ప్రత్యేక పూజలు. జగన్ చేసిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి శిక్షించేలా చూడాలని కోరుకున్న బుద్దా వెంకన్న.
జగన్ కొత్త కొత్త డ్రామాలు ఆడుతున్నాడు. ఆ అబద్ధం, అవినీతి అంటే జగన్కు బాగా ఇష్టం. ఇప్పుడు అబద్ధాలతో ఢిల్లీలో మాయ ధర్నా చేశాడు. పెన్షన్ విషయంలో ప్రజలకు జగన్ మోసం చేశాడు. చంద్రబాబు చెప్పిన విధంగా పెన్షన్ నాలుగు వేలు చేశారు. చంద్రబాబు పాలనలో ఇప్పుడు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని జగన్ దోచుకున్నాడు. రెండు వేల నాలుగు తొమ్మిదిలో జగన్ ఎన్నికల ఎఫిడవిట్ను పరిశీలించి ఎనభై నాలుగు కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టే పరిస్థితి ఎలా వచ్చింది? నలభై రెండు వేల కోట్లు ఈడీ అప్పట్లో జప్తు చేసింది. ఈ ఐదేళ్లలో మద్యం, మైనింగ్, ఇసుక మాఫియాలతో కోట్లు దోచాడు. గత అవినీతిపై జగన్ జైలుకు వెళ్లాడు. ఈ ఐదేళ్లలో ఎంత అవినీతి జరిగిందో విచారణ చేయాలి. ఆ దుర్గమ్మ వద్ద ఊరేగింపుగా వచ్చి ఆ తల్లిని కోరాం. జగన్ అవినీతి అక్రమాలపై విచారణ చేసి చర్యలు తీసుకునేలా చూడాలని వేడుకున్నాం. రాజకీయ హత్యగా జగన్ ప్రచారం చేస్తున్నాడు. ఢిల్లీ వెళ్లి హడావిడి చేసిన మోసాలను ఎవరూ నమ్మరు. చంద్రబాబు రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మా వారిని కూడా లాండ్ ఆర్డర్కు విఘాతం కలిగించవద్దని చెప్పిన నాయకుడు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసి జైలుకు పంపాలి. జగన్ అవినీతిపై రాష్ట్రపతి, ప్రధాని, సిబిఐకి ఫిర్యాదు చేస్తున్నాం. వెంటనే విచారణ చేసి జగన్పై చర్యలు తీసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, ప్రజాధనం దోచుకున్న జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, ప్రజాధనం దోచుకున్న జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే.
ఏంటంటే అది ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్ర పరిస్థితుల మీద వివరిస్తాడు. ఏ వివరిస్తావయ్యా నువ్వు? ఆ అనే అక్షరం అంటే రెండు ఇష్టం ఆయనకి, ఒకటి అబద్ధం, రెండోది అవినీతి. నువ్వు నీ అవినీతి గురించి ప్రధానమంత్రి మోడీకి చెప్ప మోడీ గారికి చెప్పగలవా? రెండు, అబద్ధం లేకుండా ప్రధానమంత్రి మోడీ గారికి చంద్రబాబు గారికి హామీ ఇచ్చినట్టు ఎక్కిన మరుక్షణమే మూడు వేల పెన్షను, నేను రెండు వేల పెన్షన్ని మూడు వేలు నాలుగు దఫాలుగా పెంచితే చంద్రబాబు గారు ఒక్కసారిగా నాలుగు వేలు పెంచడమే కాకుండా ఏదైతే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారో ఆ మూడు నెలల్లో వెయ్యి రూపాయలు కూడా కల్పించారని చెప్పగలవా? నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలవా? ఇవాళ మేము మహిషాసుర మర్దినితో ఉన్నటువంటి అవతారం ఉన్నటువంటి ప్రభని కట్టడం, దాని వెనుక చంద్రబాబు గారు ఉండడం ఏమిటంటే దానికి అక్క ఇది మాకు పురాతనం నుంచి కూడా ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ప్రభలు కట్టడం అలవాటు, ఒక మంచి పని. రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, చంద్రబాబు గారి పాలనలో ప్రజలందరూ బాగున్నారు, ఇవాళ గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోతున్నారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి, అబద్ధం. ఇతను వీళ్ళ తండ్రిగా ఉన్నప్పుడు నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసిన మాట అందరికీ తెలుసు. మేము ప్రధానమంత్రి మోడీ గారికి ఇక్కడి నుంచే అమ్మవారి దగ్గర నుంచే ట్యాక్స్లో ఆయనకి చెప్పుకునేది ఏంటంటే, ఈయన వాళ్ళ తండ్రి ఏదైతే ఆయన రెండు వేల తొమ్మిదిలో అఫిడవిట్ వేశాడో అందులో రెండు వేల తొమ్మిది లక్షల రూపాయలు ఆయన రిటర్న్స్ చూపించాడు. రెండు వేల మూడు రెండు వేల నాలుగులో అతనికి తొమ్మిది లక్షల రూపాయలు కేవలం. ఆయన రెండు వేల తొమ్మిది వచ్చేసరికి డెబ్బై ఏడు కోట్ల రూపాయలు మళ్ళీ అఫిడవిట్లో చూపించాడు. అలాగే ఆయన స్థాయి అవినీతి ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అడ్వాన్స్ ట్యాక్స్ ఐదు వేల రూపాయ ఐదు వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టే దీనికి వెళ్ళిపోయాడు. అలాగే అవాళ దానిపై ఎనభై నాలుగు వేల కోట్లు ఎనభై నాలుగు కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టడం అంటే ఏ స్థాయి అవినీతి జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఐదు వేల కోట్ల రూపాయలకి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. మరి ఇప్పుడు ఎంత? వాళ్ళ తండ్రి దోచుకున్నప్పుడే ఆయన మీద నలభై రెండు వేల కోట్లు ఈడీ జప్తు చేస్తే, ఇవాళ ఈ ఐదు సంవత్సరాల్లో ఇసుక, మద్యం, గ్రానైట్ రకరకాల దోపిడీలు చేశాడు, లక్షల కోట్లు దోపిడీ చేశాడు. నీ స్వహస్తాలతో, నీ ఎమ్మెల్యేలు, నీ ఎమ్మెల్సీలతో నా మీద కూడా విచారణ జరపండి, నేను ఈ నిజాయితీగా ఇక్కడ ఈ రాష్ట్రం మీద ఏమైనా ఫిర్యాదు చేసే ముందు నువ్వు నిజాయితీగా ప్రధానమంత్రి గారికి, సిబిఐకి, అలాగే ఎవరైతే రాష్ట్రపతి గారు ఉన్నారో వాళ్ళకి నువ్వు స్వయంగా నీ స్వహస్తాలతో నేను పనిచేసినటువంటి ఈ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో నా మీద సిబిఐ విచారణ జరపమని నువ్వు కోరే దమ్ము నీకుందా? లేదు. కాబట్టి మీ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, సిబిఐకి విన్నవించుకునేది ఏంటంటే, గతం కదా నలభై రెండు వేల కోట్లు దోచుకున్నాడు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసింది, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఇవాళ ఈ ఐదు సంవత్సరాల మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, జగన్మోహన్ రెడ్డి అవినీతి బయట పెట్టాలి. జగన్ మాట ఒకటే, జగన్మోహన్ దోచుకున్నటువంటి డబ్బు అంతా కూడా ప్రజాధనం, అది అది ప్రజలకు పంచాలి. కనుక ఇవాళ మేము తెలుగుదేశం కార్యాలయం నుంచి అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దగ్గర నుంచి మేము రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతున్నాము. అదొకటి. ఇంకొకటి ఏంటంటే రాష్ట్రంలో తెలుగుదేశం పాలన వచ్చాక లా అండ్ ఆర్డర్ లేదంట. అసలు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఒకటే చెప్తున్నాం, నీ టైంలో ఈ యాభై రోజుల్లో ఎంతమంది హత్యలు చేశారు?